Welcome to Ismart Salomi.
Nirma Nirma washing powder Nirma दूध सी सफेदी निर्मा से आए रंगीन कपड़ा भी खिल खिल जाए।
मम्मी वो देखो।
सबकी पसंद nirma washing powder nirma. Nirma.
పంతొమ్మిది వందల ఎనభైలో ఒక చిన్న అమ్మాయి washing powder Nirma commercial T V ad పాట ద్వారా మెరిసింది. ఈ పాట నేడు భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల తొంభై జనరేషన్ వారికి బాగా గుర్తుంటుంది. అప్పట్లో ఈ నిర్మా యాడ్ ఒక సెన్సేషన్, ప్రతి ఒక్కరి టీవీలో వినిపిస్తూ ఉండేది. అయితే అసలు ఈ నిర్మా కథేంటి? మార్కెట్ను షేక్ చేసిన నిర్మా సర్ఫ్ ఇప్పుడు ఏమైంది? కెమిస్ట్రీలో డిగ్రీ పొందిన కర్సన్ బాయ్ పటేల్ అనే యువకుడు ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేవాడు. అయితే చాలీ చాలని జీతం సరిపోకపోవడంతో జీవనోపాధి కోసం ఒక కొత్త మార్గాన్ని ఎంచుకున్నాడు. తన తెలివిని, జీవించాలనే కోరికను కలిపి కర్సన్ బాయ్ ఒక కొత్త ఉత్పత్తిని సృష్టించాడు. అదే బట్టల వాషింగ్ పౌడర్. ఇది తరువాత భారతదేశ చరిత్రలో ఒక భాగమైంది. ఇంకా నేటికి గుర్తుండిపోయేలా చేసింది. అసలు ఎవరి కర్సన్ బాయ్? అసలు నిర్మా వాషింగ్ పౌడర్ ఎలా స్టార్ట్ అయింది? దాని పతనానికి అడుగులు ఎలా పడింది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అతను తయారు చేసిన వాషింగ్ పౌడర్ పేరు నిర్మా. ఈ పేరు ఆయన కుమార్తె నిరుపమ పేరు నుండి పుట్టింది. దురదృష్టవశాత్తు నిరుపమ ఒక యాక్సిడెంట్లో చనిపోయింది. తన కూతురు గుర్తుగా ఈ వాషింగ్ పౌడర్ పేరు నిర్మాగా పెట్టాడు. చాలా తక్కువ ధరకే అద్భుతమైన శుభ్రతను అందించే నిర్మా వాషింగ్ పౌడర్ వేగంగా ఎంతో ప్రజాదరణ పొందింది. అప్పట్లో ప్రముఖ డిటర్జెంట్ సర్ఫ్ కిలో పదిహేను రూపాయలకు అమ్ముతుండగా నిర్మా సర్ఫ్ మాత్రం కేవలం మూడు రూపాయల యాభై పైసలకే లభించేది. దీంతో ధరలో ఉన్న తేడాతోనే నిర్మాను గొప్ప విజయానికి నడిపించింది. ఆ సమయంలో మార్కెట్లో ఉన్న అన్ని డిటర్జెంట్లను ఓడించి నిర్మా ఒక పెద్ద పారిశ్రామిక విప్లవానికి నాంది పలికింది. మార్కెటింగ్ వ్యూహాల్లో చేర్చిన washing powder nirma పాటను భారతదేశం మొత్తం పాడింది. ఇంకా డిటర్జెంట్ అన్ని కుటుంబాలను చేరుకుంది. అలాగే సామాన్యుల జీవితాల్లో గుర్తుండిపోయే ఉనికిని ఏర్పరచుకుంది. అప్పట్లో గ్రామీణ ప్రాంతాల్లో సాధారణ ప్రజలు ఎక్కువగా బట్టలు ఉతకడానికి పసుపు రంగు సబ్బులు, బార్లు ఉపయోగించేవారు.
మరకలను తొలగించడంలో పరిమితులు ఉన్న ఈ ఉత్పత్తులను అధిగమించడం ద్వారా నిర్మా అపారమైన ప్రజాదరణ పొందింది. కర్సన్ బాయ్ తన సైకిల్పై ఇంటింటికి తిరుగుతూ నిర్మా సర్ఫ్ అమ్ముతుండేవాడు. కస్టమర్లతో ప్రత్యక్ష సంబంధాన్ని ఏర్పరచుకునే ఈ పద్ధతి నిర్మా విజయాన్ని పరుగులు పెట్టించింది. ఇలా డిమాండ్ పెరగడంతో కర్సన్ బాయ్ అహ్మదాబాద్లో ఒక చిన్న తయారీ యూనిట్ను ప్రారంభించి నిర్మా ఉత్పత్తిని విస్తరించారు. పంతొమ్మిది వందల ఎనభైలో Nirma jingle washing powder Nirma భారతీయ ప్రకటన ప్రపంచాన్ని తుఫానుగా మార్చింది. ఈ కాలంలో నిర్మా భారతీయ డిటర్జెంట్ మార్కెట్లో అరవై శాతం వాటాను సొంతం చేసుకుంది. నిర్మా వేగవంతమైన వృద్ధి హెచ్ఎల్ఎల్, ఇప్పుడు హెచ్యుఎల్ తో సహా పెద్ద కంపెనీలను ఆందోళనకు గురిచేసింది. కఠినమైన మార్కెట్ పరిశోధన ద్వారా హెచ్ఎల్ఎల్ నిర్మా బలహీనతలను గుర్తించారు. నిర్మా వాడేవారి చేతులకు అలెర్జీలు, బట్టల్లో సువాసన లేకపోవడం వంటి కారణాల వల్ల హెచ్ఎల్ఎల్ కొత్త మార్కెటింగ్ వ్యూహాలను రూపొందించింది. కస్టమర్ల నుండి వచ్చిన అభిప్రాయాల ఆధారంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీల్ అనే ఒక కొత్త డిటర్జెంట్ను ప్రవేశపెట్టిన హెచ్ఎల్ఎల్ నిర్మా మార్కెట్ ఆధిపత్యాన్ని బ్రేక్ చేసేందుకు చురుకుగా పనిచేసింది. చివరికి నిర్మా సోడా యాష్ తయారీ ఇంకా సిమెంట్ వంటి రంగాల్లో విస్తరించినప్పటికీ ఒకప్పుడు దాని విజయానికి మూలస్తంభంగా ఉన్న డిటర్జెంట్ వ్యాపారం గణనీయంగా క్షీణించింది. గత విజయాలతో సంబంధం లేకుండా వ్యాపార పతనానికి దారితీసింది. నిర్మా బాతింగ్ సోప్ ఇంకా హెయిర్ ఆయిల్ వంటి ఇతర ఉత్పత్తులు వర్గాల్లోకి ప్రవేశించింది. కానీ బ్రాండ్ మసకబారిన ఇమేజ్ కారణంగా ఈ ప్రయత్నాలు పరిమిత విజయాన్ని సాధించాయి. రెండు వేల పదిహేడు నాటికి నిర్మా మార్కెట్ వాటా నాలుగు శాతానికి పడిపోయింది. దాదాపు అదే సమయంలో గడి డిటర్జెంట్ పౌడర్ నిర్మాకి మరొక పోటీదారిగా ఉద్భవించింది. కాన్పూర్కు చెందిన ఇద్దరు సోదరులు ప్రారంభించిన గడి కొంచెం ఎక్కువ ధరకు మెరుగైన నాణ్యతను అందించింది. కేవలం బడ్జెట్ ధర కంటే విలువను కోరుకునే అభివృద్ధి చెందుతున్న మధ్యతరగతి ప్రజలను ఆకర్షించింది. గడి మార్కెటింగ్ డిస్ట్రిబ్యూషన్ ప్రజలని త్వరగా ఆకర్షించడానికి ఉపయోగపడింది. దీంతో నిర్మా మార్కెట్ వాటాని మరింత క్షీణింపజేసింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.